మీదయా మా మీద లేదు ఇంతసేపు చుట ఏమీ బుతగదు మీద మా మీద లేదు ఇంతసేపు ఇది మీకు తగదు దసరా కువస్తి మని బడక చేతిలో లేదనక మనక ఇవ్వలేమనకడో లేదనక శ్రీమంతులారా శ్రీమంతులారావల బేడైతే పట్టేది లేదు అర్థ రూపాయి అయితే అంటే తెలియదు ముప్పావనైతే ఉంటే దినేదు రూపాయి అయితేను చెల్లుబడి కాదు హెచ్చు రూపాయి అయితే పుచ్చుకుంటావు అయ్యవారికి పిల్లాలు అయ్యవారికి చాలు ఐదు వరహాలు పిల్లవాళ్లకు చాలు పప్పు పిల్లలు మా పప్పు పిల్లలు మాకు దయచేసి మా పప్పు మా మాకు దయచేసి శీఘ్ర ముగవం శ్రీమంతులారా